నమస్తే, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. ఎదుగుతున్న సమాజంలో స్త్రీకి ఎదురవుతున్న సమస్యలెన్నో ఉన్నాయి. వ్యక్తిగత భావవ్యవస్థల్లో బలవుతూ న్యాయపరమైన చిక్కులతో నలిగిపోతున్న వారెందరో. ఒక స్త్రీ సమాజంలో తనకున్న చట్టపరమైన హక్కులపై సరైన అవగాహన కల్పించుకుంటే ఆ అవగాహన అభివృద్ధికి ప్రధానత ప్రధానత మనోధైర్యానికి మనో ఆయుధం అవుతుంది. ఈ అవగాహన అనే ఆయుధం మీ హలో స్వతంత్ర కల్పిస్తుంది. ఈ చట్టపరమైన అవగాహన కల్పించడానికి ప్రముఖ న్యాయవాది శాంతి కొత్తూరు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారితో చర్చిద్దాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
సో మహిళలకి చాలా మందికి ఇంకా రూరల్ ఏరియాస్లో ఉన్న మహిళలకి, విలేజెస్లో ఉండే మహిళలకి చట్టపరమైన అవగాహన లేదు తమ హక్కుల కోసం గురించి. సో దానికి ఏ విధంగా చెప్తారు మీరు సమాధానం?
వాళ్ళు మమ్మల్ని అంటే లా ఆహ్, వాళ్ళకి చాలా లాస్ ఉన్న చట్టాలున్నాయండి. వాళ్ళకి సరైన అవగాహన కల్పించడానికే మేమున్నాము. వాళ్ళు మమ్మల్ని గనక వచ్చి స వాళ్ళ సమస్య చెప్పితే దాని ప్రకారము మేము దానికి వాళ్ళకి ఏ ఎట్లా ఎళ్ళాలి? ఏంటి? అనేది మేము వాళ్ళకి దారి చూపిస్తామండి.
ఒక సాధారణ మహిళకి ఉండే హక్కులు ఏంటండి?
అంటే చాలా ఉన్నాయండి. సమస్యని బట్టి హక్కు అనేది ఉంటది. సపోజ్ వాళ్ళు గృహహింసకి గురవుతుంటే, గృహహింస అనేది ఒక చట్టం ఉన్నదండి. దాంట్లో వాళ్ళు కోర్ట్ కోర్ట్‌కి అప్రోచ్ అయ్యి వాళ్ళు న్యాయం పొందొచ్చు. లేదు వరకట్న వేధింపులకు గురవుతున్నారు. దానికి కూడా వాళ్ళు అప్రో ఆహ్, కోర్ట్‌కి వెళ్ళి మా ద్వారా వాళ్ళు న్యాయస్థానాన్ని ఆహ్, ఎళ్లి వాళ్ళు దానిని ఇది చేసుకోవచ్చు. వా ఎవరైతే వాళ్ళని ఆహ్, ఆహ్, మన వరకట్నం కింద వేధిస్తున్నారో వాళ్ళకి న్యాయస్థానం అనేది ఒక శిక్ష విధిస్తుంది. అప్పుడు అది ఇదవుతుందండి.
ఇంకా చాలా మంది కూడా అంటే బయటకి మన సమస్యను చెప్తే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, సమాజంలో వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి.
అట్లానే, అట్లానే చాలామంది మహిళలు ఇంట్లో కూరుకుపోయి వాళ్ళ వేదన బయటికి తెచ్చుకోకుండా చాలా ఇట్లా అంటే ఆహ్, సూసైడ్స్ చేసుకోవడము, అట్లా ఆత్మహత్యలు చేసుకోవడము అట్లా చేస్తున్నారండి. అది కాదు. చాలా న్యాయ ఆహ్, చాలా చట్టాలు ఉన్నాయి. వాళ్ళు న్యాయస్థానాన్ని వచ్చి ఆహ్, మమ్మల్ని అప్రోచ్ అయ్యి మ మా దగ్గరికి వస్తే మేము వాళ్ళకి ఎటు వెళ్ళాలి అనేది చూపిస్తాము. ఆ దారిన వెళ్ళొచ్చు. వాళ్ళు పోలీస్ స్టేషన్‌కే వెళ్ళక్కర్లేదు. She teams దగ్గరకే వెళ్ళక్కర్లేదు. డైరెక్ట్ మా దగ్గరకొస్తే కూడా మేము వాళ్ళని సరైన దోవలో గా ఇది చేస్తాం. కౌన్సిలింగ్స్ ఇస్తాము.
సో మేజర్గా మీ మీ దగ్గరికి ఎలాంటి వాళ్ళు వస్తుంటారు? ఏ ఏ సమస్యల మీద ఎక్కువ వస్తుంటారు?
ఎక్కువగా ఇదేనండి గృహహింస, డివర్స్, విడాకులు, ఆహ్, వాళ్ళకి సరైన మెయింటెనెన్స్ లేదండి.
హ్మ్. హ్మ్.
హ్మ్. భరణము అనేది అంటారు మెయింటెనెన్స్‌ని. అది లేదు. ఆటి గురించి అప్రోచ్ అవుతారండి.
హ్మ్.
ప్రాపర్టీస్, ఒకవేళ సన్ ఉన్నారనుకోండి, son is dominating, son dominate చేస్తాడు ఫ్యామిలీని.
హ్మ్.
దానివల్ల వాళ్ళకేమవుతుంది అంటే ప్రాపర్టీ అనేది ఈక్వల్‌గా ఆహ్, ఇవ్వరు.
అవును. హ్మ్.
దాని నుంచి ఏమవుతుంది, సన్‌కి ప్రయారిటీ ఇచ్చి డాటర్‌కి ప్ర దానివల్ల తను అత్తగారింట్లో లోకువ అయిపోతుంది.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు మా దగ్గరకొస్తారు.
సో హక్కులు ఒక సాధారణ వ్యక్తి, ఒక సాధారణ స్త్రీకి ఉండే హక్కులు ఏంటంటారు మెయిన్లీ?
సాధారణ స్త్రీకి ఇందాక చెప్పినట్టు వాళ్ళకి ఆహ్, విడాకులు కావాలి.
హ్మ్.
సపోజ్ ఆహ్, మన ఇది కావాలండి. వాళ్ళు గృహహింసకు గురవుతున్నారు. దానికొక చట్టం ఉంది. డొమెస్టిక్ వయలెన్స్ యాక్ట్ అనేది. దాని కింద మేము కొన్ని సెక్షన్స్ కింద వాళ్ళని ఇది చేసుకుంటాం.
హ్మ్.
సపోజ్ వాళ్ళకి మెయింటెనెన్స్ అంటే భరణము, మరణం కావాలి.
హ్మ్.
Indian marriage act, Hindu marriage యాక్ట్‌లోనే దానికొక పర్టిక్యులర్ ఇదుంది. దాని నుంచి మేము వెళ్తాం.
హ్మ్.
అట్లా రెండు, మూడు ఉన్నాయి.
హ్మ్.
చాలా ఉన్నాయండి.
హ్మ్. సో ఇప్పటికి కూడా కొంతమంది మహిళలు బయటికి రా రావట్లేదు, పోలీసులు పోలీసులను అప్రోచ్ అవ్వకోకుండా, అంటే తమకి తామే సొంతగా సమస్యను పరిష్కరించుకోవాలి, అక్కడ దాకా బయటికి వెళ్లకుండా ఈ మ్యాటర్ అనేసి అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి పరిష్కారాలు ఇస్తారు?
అదేనండి. ఇందాక చెప్పినట్టు వాళ్ళకి ఫ్రీలీ వాళ్ళేమనుకుంటున్నారంటే చాలామంది మేము ఆహ్, వెళ్తే గనక సమాజము మమ్మల్ని చులకన చేస్తుంది. అస్సలు చులకన చేయనండి.
హ్మ్.
చులకన చెయ్యదు. ఎందుకంటే అది వాళ్ళకి కరెక్ట్ సమస్య కరెక్ట్‌గా ఉంటే అస్సలు సమాజం వాళ్ళని చులకనగా చూడదు.
హ్మ్.
ఇంకొకటి, మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా దగ్గరికి వస్తే గనక వాళ్ళకి ఆ చులకన భావం అనేది కలగకుండా మేము చూసుకుంటాం.
హ్మ్. మేజర్‌గా ఇప్పుడు ఎదురవుతున్న సమస్య ఏంటంటే స్త్రీకి అత్యాచారాలు జరుగుతున్నాయి చాలా వరకు.
రేప్. యాహ్!
స సో వాటి మీద ఎలాంటి పరిష్ పరిష్కారాలు చెప్తారు? అండ్ ఫస్ట్ అత్యాచారాలు జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి సూచనలు ఇస్తారు వాళ్ళకి?
అత్యాచారాలు అనేది ఎందుకొస్తున్నాయి అంటే because of technology. Technology improve అయ్యే కొద్దీ దాన్ని జనాలు కరెక్ట్ వేలో తీసుకెళ్ళట్లేదు. పిల్లలు especially college students or school going kids వాళ్ళు కరెక్ట్ వేలో దాన్ని యుటిలైజ్ చేసుకోవట్లేదు. నేను టెక్నాలజీని తప్పు పట్టట్లేదు. బట్ దానివల్ల వాళ్ళు డైవర్ట్ అయ్యి వాళ్ళ స్టడీస్ కంటే రేదర్ దెన్ ఆహ్, వాళ్ళు ఇటువంటి వాటి మీద డైవర్ట్ అవుతున్నారు. అది మేము చెప్పేదేంటంటే మీరు ఒకవేళ అది వదిలేసి మీరు మీ కెరియర్ మీదేంటి అనేది, మన పేరెంట్స్ మమ్మల్ని ఎందుకు పంపిస్తున్నారు అనేది అమ్మాయి గాని, అబ్బాయి గాని ఆలోచించుకోవాలి. థర్డ్, మీరు అన్నారు వాటికి జరిగితే ఏంటి అనేది. ఇమ్మీడియేట్ జరిగితే ఒకవేళ వాళ్ళు షీ టీమ్స్‌ని గానీ ఏదైనా వెళ్ళలేకపోతే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్‌కి జరిగింది చెప్పి కన్సర్న్డ్ పక్కనే ఉన్న మీకు కమ్యూనిటీలో చర్చించుకుని ఓపెన్‌గా, ఇదేమి నేరం కాదమ్మా, ఇదేమి ఇది కాదు. తప్పు జరిగింది. అది ఎవరి వల్ల జరిగింది? అది జరిగిపోయింది ర్యాగింగ్ అనేది. ఇప్పుడు ragging is really prevailing in schools and colleges.
అవును
Even the college college management గానీ, స్కూల్ యాజమాన్యాలు గానీ దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకనో అది.
అవును.
అయితే మీరు వెంటనే మీ పేరెంట్స్‌కి అప్రోచ్ అయ్యి, వెంటనే ఓపెన్‌గా చెప్పితే దానికి పరిష్కారము మా మీరు పోలీస్ స్టేషన్‌కి వెళ్ళక్కర్లేదు. షీ టీమ్స్‌ని అప్రోచ్ అవ్వక్కర్లేదు. మీరు రోడ్డు మీదకి రానక్కర్లేదు. దాన్ని కాన్ఫిడెన్షియల్‌గా ఒక అడ్వకేట్స్‌గా మేము ఎలా చేయాలో దాన్ని చేస్తాము.
చాలా మహిళ మంది మహిళలు వరకట్నం విషయంలో బాధిస్తూ ఉన్నారు, ఇప్పటికీ బాధపడుతూ ఉన్నారు.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఎలాంటి పరిష్కారాలు?
దానికి ఒక చట్టం ఉన్నదమ్మా. దాని నుంచి మేము కోర్ట్‌కి అప్రోచ్ అయ్యి, కోర్ట్‌కి వెళ్ళి మేము దాన్ని ఇది చేసుకొస్తాం.
సో ఇప్పటికీ కూడా అంటే బయటికి అత్తమామలకి
డౌరీ హెరాస్మెంట్ యాక్ట్ ఉంది. డొమెస్టిక్ వయలెన్స్ యాక్ట్‌లోనే అది చేసుకోవచ్చు.
అమ్మ నా ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకుంటే మళ్ళీ వాల్యూ తక్కువ అవుతుందని కానీ, సో అలాంటి లోపల లోపలే బాధపడుతూ ఉంటారు చాలామంది స్త్రీలు.
ఇందాక చెప్పినట్టు అదే పోవాలి సమాజంలో. అమ్మా, నాన్న ఎందుకు లోకుగా చూస్తారమ్మా? మీకు వాళ్ళు చిన్నప్పటి నుంచి పైకి తెచ్చుకున్నారు. మిమ్మల్ని ఎందుకు లోకుగా చూస్తారు? సమాజం ఎందుకు లోకుగా చూస్తుంది? మీరు సఫర్ అవుతున్నారు. పెళ్లి అనేది ఒక బాండ్. దాన్ని నిలబెట్టుకోవడం అనేది ఇద్దరిలో ఉంటుంది. అతను సరిగ్గా లేనప్పుడు నువ్వు అప్రోచ్ కాకుండా నీకు నువ్వు ఇదైపోయి, నీ పిల్లలు నలిగిపోయి, నువ్వు పిల్లల కెరియర్ కూడా పాడు చేసేసి, దీని నుంచి నువ్వు బయటికి రాకుండా ఉంటే మీకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? వాళ్ళు ఇంకా పేటరేగిపోతారు. నిజంగా నీ దగ్గర జెన్యూన్‌గా అది జరుగుతున్నప్పుడు నువ్వు బయటకొచ్చేసేసి ఒక నీ పేరెంట్స్‌కి పోనీ నీ పేరెంట్స్‌కి చెప్పుకొని ఒక న్యాయవాదిని అప్రో ఒక్కళ్ళు వాడు శిక్షించబడితేనే కదా నీకు ఇదయ్యేది. వాడి నుంచి నువ్వు విముక్తి పొందేది. అంతే.
రైట్. ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ ఉన్నారు, పావని పాలకొల్లు నుంచి కాల్ చేస్తున్నారు. హలో అండి.
హలో మ్యామ్, నా పేరు పావని, నేను పాలకొల్లు నుంచి మాట్లాడుతున్నాను.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీకు
నమస్తే.
నమస్తే మ్యామ్.
ఏ సమస్య?
నే నేను ఒక స్టూడెంట్ని మ్యామ్. ఇప్పుడు కాలేజ్లో ర్యాగింగ్స్ జరుగుతున్నాయి కదా మ్యామ్.
అవునండి.
సో అలా ర్యాగింగ్స్ కాలేజ్లో జరుగుతున్నప్పుడు మనకంటూ ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి?
యా.
ఇప్పుడు మేము స్టూడెంట్స్ కదా, సో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే మేము వెళ్ళము, ఇంట్లో ఒప్పుకోరు, అండ్ మాకు కొన్ని రీజన్స్ ఉంటాయి కదా మ్యామ్. సో అలా వచ్చినప్పుడు మనం ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి? కొంచెం మీరు ఏమన్నా సజెషన్స్ ఇవ్వగలరా?
అమ్మా, మీరు జరుగుతున్నది అని మీరు చెప్పారు. జరిగినాక మీరు సైలెంట్‌గా ఎందుకుంటున్నారు? మీరు మీ పేరెంట్స్‌ని ఎందుకు అప్రోచ్ కావట్లేదు? మీ కన్సర్న్ ప్రిన్సిపల్‌ని ఎందుకు అప్రోచ్ కావట్లేదు? ఓకే. మీకు పోలీస్ స్టేషన్‌కెళ్ళడం ఇష్టం లేదు. దాన్ని బయటకి చెప్పుకోవడం ఇష్టం లేదు. మీ ఇంటి పక్కన ఒక చిన్న మీ పేరెంట్స్‌కి కూడా చెప్పుకోవడం ఇష్టం లేదు. కనీసం చిన్న ఆహ్, ఎవ్ మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకోండి. కనీసం మమ్మల్ని అప్రోచ్ కండమ్మా. మేము జస్టిస్ చేస్తాము. మేము జస్టిస్ చేస్తాం మీకు. చాలా చట్టాలున్నాయమ్మా. ర్యాగింగ్ యాక్ట్ ఉంది. యాంటీ ర్యాగింగ్ యాక్ట్ ఉంది. వాటిని తీసుకొచ్చి మేము ప కన్సర్న్ కోర్ట్‌లో మేము అది ఫైల్ చేసి మీకు న్యాయం చేస్తాం. అంతేగాని దానికి బలైపోయి మీలో మీరు ఇది చేసుకుంటే ఒక్కళ్ళు ఇద్దరు బయటికి రాకుండా అంటే దీని అణిచివేతతనం ఎట్లా జరుగుతుందమ్మా? ఎవ్వరు బయటికి రాకపోతే.
Yeah
దాన్ని అణిచివేయాలంటే అందరూ బయటికి రావాలి. కన్సర్న్డ్ మీరు ఒక చట్టాన్ని అనేది వి ఆహ్, వినియోగించుకోవాలి. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేయాలి. అది జరిగితేనే కదా మీకు న్యాయం జరిగేది. మీరందరూ కామ్‌గా కూర్చుంటే అది ఎట్లా జరుగుతుంది? మేము మా దగ్గరికి అప్రోచ్ అయితే మేము గ్యారంటీగా సబ్ గా అన్‌కండిషనల్‌గా will do justice for you.
yeah right Pavani. So madam చెప్పినట్లుగా మీరు అయితే షీ టీమ్ని కానీ దానికి సంబంధించిన టీమ్స్ కానీ అప్రోచ్ అయితే మీకు ఒక మంచి న్యాయం జరుగుతుంది. అండ్ parents కూడా ఇంట్లో ఇన్ఫార్మ్ చేస్తే
She ఇమ్మీడియేట్‌గా ఇన్ఫార్మ్ చేయాలి. ప్లస్ she టీమ్స్‌ని అప్రోచ్ కానక్కర్లేదమ్మా. మీ ఇంటి పక్కన ఎక్కడో చోట ఒక అడ్వకేట్ అనేది ఉంటారు. వాళ్ళని అప్రోచ్ అయినా మీకు న్యాయం జరుగుతుంది.
Yeah so
She will guide you to the she teams or something else.
Yeah మేజర్గా మహిళలకు ఉండే సమస్యలు ఏంటి? ప్రస్తుత సమాజంలో మహిళలకు ఉండే సమస్యలు ఏంటి?
యాక్చువల్‌గా మీ డిఫరెన్సెస్ ఎక్కడొస్తున్నాయి అంటే ఇద్దరు వర్కింగ్. సో, బ్యాలెన్సింగ్ అనేది ఓకే. బ్యాలెన్సింగ్ అనేది టఫ్ అవుతుంది. దానివల్ల సమస్య వస్తుంది. ఎ మెయిన్‌లీ ఆహ్, మీరన్నట్టు వరకట్నం వే వేధింపులు, ఆహ్, గృహహింస, చాలా కేసెస్‌లో విడాకు చిన్న చిన్న ఇదికి పేరెంట్స్ ఇంటర్ఫియరెన్స్, ఇన్‌లాస్ ఇంటర్ఫియరెన్స్, అటు పేరెంట్స్, ఇటు పేరెంట్స్‌కి సరైన అండర్‌స్టాండింగ్ లేకపోవడం వల్ల ఆహ్, విడాకుల దాకా వెళ్తున్నాయి. అది పెద్ద ఇది కూడా కాదండి. చిన్న చిన్న ఓకేనా? ఆహ్, చిన్న చిన్న డిఫరెన్సెస్. దానివల్ల ఇదవుతుంది.
యా సో చాలామంది
అది మేము కోర్ట్ దాకా కూడా తీసుకెళ్ళమమ్మా. మీకు కాన్ఫిడెన్షియల్‌గానే ఉంటాం. ఒక కౌన్సెలింగ్ అనేది మా దగ్గర జరుగుతుంది. అక్కడ గనక మీరు కాంప్రమైజ్ అవ్వకపోతేనే మేము కోర్ట్‌కి తీసుకొని వెళ్తాం దాన్ని.
సో చాలా మందికి తెలీదు, ఇంకా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వకుండా ఆన్లైన్లో కూడా కంప్లైంట్ని నమోదు చేయొచ్చు అని చెప్పేసి.
అవును.
సో అది ఎలా జరుగుతుంది, ఆ ప్రాసెస్ ఎలా జరుగుతుంది?
పోలీస్ వెబ్‌సైట్ ఉంటుందండి. దాంట్లో మీకు సర్టెన్ ఇదుంటుంది. ఆహ్, మన స్క్రోలింగ్స్ వస్తాయి. దాంట్లో మీ కన్సర్న్డ్ కంప్లెయింట్ సపోజ్ వరకట్నం అనుకోండి. ఆహ్, క రైజ్ ఎ కంప్లెయింట్ అంటే డౌరీ హెరాస్మెంటో ఏదో ఉంటుంది. దాని వెబ్‌సైట్‌లోకెళ్ళిపోయి మీరు కంప్లెయింట్ టైప్ చేసేసి మీ నేమ్, మీ అడ్రెస్ ఆన్‌లైన్ అనమాట. Every police station in the state will look into it. Especially in twin cities. మీరు పోలీస్ స్టేషన్‌కే వెళ్ళక్కర్లేదు.
సో బట్ అత్యాచారాల మీద ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా, ఇన్ని చట్టాలు ఉన్నా కూడా బట్ స్టిల్ ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటారు? దానికి రీజన్స్ ఏంటంటారు?
చాలా దాపరికాలు ఉండడం వల్లే ఇది జరుగుతుందమ్మా. జరిగినాక కూడా ఎప్పటికో జరిగిన రెండు మంత్స్‌కో, ఒక మంత్‌కో మమ్మల్ని ఆహ్, అప్రోచ్ అవుతారు. అప్పుడు అది ఆహ్, టెస్ట్ అనేది ఉంటుంది. అది it will not prove it. We cannot prove it. అది ప్రూవ్ చేయలేము మనం. అది.
బట్ అప్పటితో పోల్
జరిగిన వెంటనే మాకు అప్రోచ్ అయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
బట్ ఇంతకుముందు కాలం ఇంతకుముందు కాలంతో పోల్చుకుంటే ఇప్పటికీ చాలా మెరుగుపడినాయి చట్టాలు అనేవి, హక్కులు అనేవి.
అవును.
బట్ ఇంకా స్టిల్ సఫర్ అవుతూనే ఉన్నారు మహిళలందరూ కూడా, వేరే వేరే విషయాల్లో కూడా.
అదేనమ్మా. అదేనమ్మా మేము చెప్పేది. వాళ్ళకి ఇంట్లో ఇంట్లో బయటకు వస్తే ఇంకా ఆ ఫియర్ అనేది మహిళలకి పోలేదు. ఇది ఎందుకొస్తుంది? Because of parents. Parents ఏం చెప్తారు? ఏది జరిగినా మీరు కామ్‌గా ఉండండి. బయటికి రావద్దు అనేది జరుగుతుంది. ఇన్‌లాస్ ఇప్పుడు మేల్ డామినేటింగ్ ఎక్కడొస్తుంది? తల్లియే ఆడపిల్లకి చెప్తది. "నువ్వు బయటికి రావద్దమ్మా. మీ నాన్నకి పరువు పోతుంది. మీ అన్నకి పరువు." అది ఎప్పుడైతే సమాజంలో అది పోతుందో పరువు అనేది ఎప్పుడొస్తది? మీరు మీ అమ్మాయి బయటకొచ్చి వాడికి శిక్ష పడితేనే కదా పరువు అనేది వచ్చేది.
రైట్. ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ ఉన్నారు, బిట్టు లైన్లో ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి ఆయన సమస్య ఏంటో తెలుసుకుందాం. నమస్తే బిట్టు గారు.
నమస్తే మేడం.
నమస్తే సార్.
సో మీకు
మేడం, ఇది ఓన్లీ మహిళలకేనా లేకుంటే బాయ్స్ కూడా ఏమైనా ఉంటుందా?
<chuckles> బాయ్స్‌కేం
ఎందుకంటే చాలా మంది మమ్మల్ని కూడా మోసం చేసి వెళ్తూ ఉంటారు కదా, మాకు కూడా ఏమైనా ఉందా?
అంటే మీరు ఏ రకంగా అడుగుతున్నారండి? ఇంటి పరంగానా? లేకపోతే ఆహ్, వేరే రకంగానా? అంటే మీ ఫ్యామిలీ పరంగానా?
అంటే
లేకపోతే ఆహ్, వేరే రకంగానా?
మ్యామ్, ఫ్యామిలీ పరంగా కూడా యాజ్ వెల్ యాజ్ అట్లనే మా లవర్స్ మేము ప్రేమిస్తాము. యాక్చువల్లీ ప్రేమించినప్పుడు కూడా ఆ పర్సన్స్ ఏంటంటే మాకు ఇది లవ్ చేస్తా అని చెప్తారు, మళ్ళీ బ్రేకప్ చేసేసి వెళ్ళిపోతారు. అదొకటి. ఇంకొకటి ఓకే అనుకున్నా కూడా క్యాస్ట్ ఫీలింగ్ వల్ల ఇది ఇంట్లో కూడా కొద్దిగా రిజెక్ట్ చేస్తున్నారు.
ఓకే అండి.
దానిపైన.
బాయ్స్‌కైతే ఇప్పటి వరకు మెన్‌కైతే ఎటువంటి చట్టాలు లేవు. బట్ ఇట్లాంటివి జరిగినప్పుడు మీరు కన్సర్న్డ్ అంటే ఇది రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ అండి. ఇంకొకటి వీళ్ళు ఎంత అంటే ఎక్స్‌టెంట్‌కెళ్ళి ఒక మహిళ మీ మీద దాడి చేస్తే తప్ప మీరు లవర్స్ అంటున్నారు కదా! లవ్ బ్రేకప్స్ ఆటికి. దాడి చేస్తే తప్ప మీకు ఏ చట్టము లేదండి. నెక్స్ట్ థింగ్ మీరు మోసపోతున్నాము ఫ్యామిలీ పరంగా అంటున్నారు. You can approach the court happily అండి. మీరు కోర్ట్‌కి మాకు హ్యాపీగా అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందండి. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో కూడా ఇప్పుడు మనకు డీవీసీలో కూడా మీరు వీటిల్లో కూడా మీరు అప్రోచ్ కావచ్చు.
సో బిట్టు గారు చూశారు కదా, మేడం చెప్పిన వేలో అయితే మీరు వెళ్తే మీకు పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాము. అండ్ నెక్స్ట్ మనతో పాటు ఇంకో కాలర్ ఉన్నారండి, శ్రీనివాస్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు. హలో,
హలో
నమస్తే శ్రీనివాస్ గారు. ఇప్పుడు మనతో పాటు చెప్పండి.
మేడం.
యా చెప్
మేడం
నమస్తే సార్, చెప్పండి.
జరా హలో మేడం, నమస్కారం మేడం.
నమస్తే సార్, చెప్పండి.
నమస్తే.
మేడం మాది ఒక కేసు ఉంది మేడం, మీ స్వతంత్ర టీవీ చూస్తున్నాను నేను లైవ్లో.
చెప్పండి చెప్పండి సార్.
సార్ నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి, మాది కోస్గి గ్రామం.
చెప్పండి. చెప్పండి సార్.
మా మా సిస్టర్ గారిని హైదరాబాద్ ఇచ్చామండి,
ఓకే.
హైదరాబాద్ రామంతాపూర్కి ఇచ్చినాం.
ఓకే.
అక్కడ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఓయూ క్యాంపస్లో ఉంటారండి.
ఓకే,
ఓకే.
ఏం మేడం,
వాయిస్ కొంచెం గట్టిగా మాట్లాడదాం.
సో కొంచెం లౌడ్గా మాట్లాడతారా శ్రీనివాస్ గారు?
రామంతాపూర్ ఓయూ క్యాంపస్లో వాళ్ళు వాచ్మెన్. మేడం మేడం
కొంచెం కొంచెం పెద్దగా మాట్లాడరండి, వాయ్ టీవీ వాల్యూమ్ తగ్గించండి.
T V
తగ్గించాను మేడం.
యా, ఇప్పుడు చెప్పండి.
T V volume is dominating.
Madam నేను మా చెల్లెలకి హైదరాబాద్ ఇచ్చినామండి, ఓయూ క్యాంపస్.
ఓకే
Okay అండి.
వాళ్ళకు వచ్చేసి రామంతాపూర్లో ఇండ్లు ఉన్నాయి, మూడు ఇండ్లు.
ఓకే.
అంటే ఓయూ క్యాంపస్లో అక్కడ ఒక ఆయన వాచ్మెన్ డ్యూటీ చేస్తాడు, మా చెల్లెలి వాళ్ళ మామ.
ఓకే.
అక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంది కదా మేడం, ఎల్లమ్మ టెంపుల్.
ఆ! ఆ! అవునండి. అవును.
ఆ ఎల్లమ్మ టెంపుల్లో కూడా ఒక పూజారి విధానం నడుస్తుంది.
ఓకే.
ఆయన కొడుకులు ఇద్దరు, ఒక కూతురు ఉంది. పెద్ద కూతురుకు మా సిస్టర్ని ఇచ్చాము.
ఓకే. ఓకే.
ఆయన హరాస్మెంట్, కొన్ని కొట్లాటలు, ఆ పిల్లగాని పరివర్తన బాగలేదు. ప్రొఫెసర్ రామరెడ్డి దాంట్లో జాబ్ చేస్తున్నాడు, బాలకృష్ణ అని, పర్మనెంట్ కాలే ఇంకా.
ఓకే. ఓకే.
వాళ్ళకు కూతురు ఒక కొడుకు ఇద్దరు ఉన్నారు పిల్లలు.
Okay. ఓకే అండి.
ఈ పాపకు వచ్చేసి హార్ట్ హోల్ ఉంది మేడం.
ఓకే అండి.
హార్ట్ హోల్ ఉన్నా ఆమెను అసలు పట్టించుకోకపోవడంతో మేము పోలీస్ స్టేషన్కు కేసు చేసినాం మేడం.
ఓకే. ఓకే.
ఆ మెడలో ఉన్న పుస్తెల తాడు కూడా తెంచుకొని పోయిండు.
ఓకే.
వచ్చేసి మేము పెద్దలని నాలుగు సార్లు పంచాయతీ పెట్టి ఇరువురు పక్షాన కూర్చొని మాట్లాడితే, మా కొడుకు అలాంటి వాడు కాదు, మొత్తం మీ పాపయే తప్పులు ఉన్నాయని వాళ్ళు లేపి కొట్టేశారు, పంచాయతీ మొత్తం తీసేశారు.
ఓకే. హ్మ్. ఓకే అండి.
దీనికి మార్గం ఏందబ్బా ఏందబ్బా అని మేము వెంటబడి ఉంటే ఆయన ఒక జడ్చర్లలో ఒక ఒక మేడం తోటి లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టారు.
ఓకే.
దాన్ని రెడీ హ్యాండ్గా పట్టేసుకున్నాం. పట్టేసుకొని ఏమయ్యా ఆ రోజైతే పంచాయతీలో అట్లా అన్నావు, మళ్ళీ ఇప్పుడు కథ ఏంది, కేసు ఏంది దామలా అని కుల సంఘంలో మేము పంచాయతీ పెట్టాం.
ఓకే.
కుల సంఘం సభ్యులు ఉండి ఈ పిల్లగాడు నీ కొడుకుని సక్రమంగా పెంచలేవు, నువ్వు ఒక వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నావు,
హ్మ్.
నీవు హైదరాబాద్ లో ఉన్నావు, మంచి పరివర్తనతో ఉన్న వ్యక్తిగా మాట్లాడినావు, నీ కుటుంబ వ్యవహారం ఇలా ఉంది, మళ్ళా నీ కొడుకు చేసే పనికి ఇప్పుడు ఏం చెప్తావయ్యా అని కుల సంఘం సభ్యుల సమక్షంలో మొత్తం పంచాయతీ మాట్లాడి, నీ కొడుకును నువ్వు మార్చలేవు, మా పిల్లని మేము మార్చుకోమని చెప్పినావు, మా పిల్లది ఏం తప్పు ఉంది చూపించండి
ఓకే. హ్మ్.
అని పంచాయతీ పెట్టి మాట్లాడిన తర్వాత ఒక ఎకరా ఇరవై గుంటల భూమి పిల్లల పేరు మీద చేసిండ్రు.
హ్మ్.
గార్డియన్గా మళ్ళా పెద్ద మనుషులే ఉన్నారు, వాళ్ళ అమ్మ, అత్త, మామ.
ఓకే.
మేడం అర్థమన్నా
అర్థమైందండి. అది ప పిల్ ఆ!
ఎంత పెద్ద కేసు నడుస్తుంది ఇప్పుడు. మెయింటెనెన్స్ ఎంసీ మెయింటెనెన్స్ ఇవ్వాలి కదండి, మెయింటెనెన్స్
మెయింటెనెన్స్ ఇవ్వాలంటే మీరు కోర్ట్‌కెళ్ళాలండి. కోర్ట్‌లో ఒక దా
ఆ కోర్టులో నడుస్తుంది మేడం, కోర్టులో నడుస్తుంది. ఇప్పుడు మెయింటెనెన్స్ ఇచ్చారు, మొన్న కరోనా టైం ఉన్నందుకు లేట్ గా చేశారు.
ఆ! ఆ!
ఇవన్నీ ప్రాసెస్ నడుస్తున్నాయి మేడం. మాకు మీ ద్వారా ఏమన్నా సహాయం అందుతుందా?
అందుతదండి. మీరు నా ఫోను నంబర్‌కి అప్రోచ్ కండి. నేను స ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేలాగా చూస్తానండి.
మీ ఫోన్ నంబరు చెప్పగలరా మేడం?
తర్వాత చెప్తానండి. మీరు నేను తి
మేడం
నమస్ శ్రీనివాస్ గారు నమస్తే అండి.
మేడం చెప్పాలి.
సో మీ నెంబర్ మా దగ్గర ఉంది, మేము నోట్ చేసుకున్నాము. తర్వాత మేడం మీకు కాల్ చేసి ఒకసారి పర్సనల్గా చెప్తారు అండి మీకు మీ ప్రాబ్లంకు ఉన్న సమస్య పరిష్కారాన్ని.
నేను ఈవినింగు యాహ్! సాయంత్రం గానీ, రేపు మార్నింగ్ గానీ మీ నంబర్‌కి కాల్ చేసి ఖచ్చితంగా మాట్లాడతానండి. మీ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాను.
మాకు మీ నుంచి సహాయం అందుతుందని ఆశిస్తున్నా మేడం. మీ ద్వారా ఈ లైవ్ లో చూస్తున్నాం కదా,
అవునండి.
మేము కోర్టులు తిరుగుతున్నాం, కరోనా టైంలో తిరిగినాం, ఇప్పుడు చెల్లెలు వస్తుంది, ఒక అన్నగా నా బాధ్యత నేను వహించిన, కాకపోతే మీ ద్వారా న్యాయం జరుగుతుందని నేను ఒక ఆశతో, చిన్న ఆశ ఉంటది.
అవునండి. ఆ!
Thank you అండి, thank you Srinivas గారు. మేడం ఖచ్చితంగా మీ సమస్యకి పరిష్కారం చెప్తారు అండ్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో ఇంకా ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. హలో స్వతంత్ర లైవ్ టీవీ ద్వారా అప్రోచ్ అవ్వండి మేడం గారిని. సో మేడం, ఇంకా ఇప్పుడు ఈయన చెప్పినట్లయితే ఇల్లీగల్ అఫైర్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి ఇప్పటికీ. సో అలాంటి వాటికి ఎలాంటి పరిష్కారాలు ఉంటాయంటారు, ఎలా అప్రోచ్?
ఒక యాక్ట్ ఉందండి. అది గనక ప్రూవ్ అయితే they will be punished and they will be ఆళ్ళు పనిష్ అవుతారు. ఇంప్రిజన్‌మెంట్ ఉంటుంది వాళ్ళకి. ఒక యాక్ట్ అనేది ఉంది. బైగమీ యాక్ట్ అని. అండ్ ఇల్లీగల్ ట్రాఫికింగ్ యాక్ట్ అని ఉంది. ఆటిల ద్వారా వాళ్ళు పనిష్ అవుతారు.
అండ్ ఇంకో ఈయన టాపిక్లోనే ఇంకోటి కూడా వచ్చింది, భరణం అని చెప్పేసి. సో ఆ భరణం ఖచ్చితంగా ఇవ్వాలా, ఏ సిచ్యువేషన్స్లో ఇవ్వాల్సి వస్తుంది, ఏ సిచ్యువేషన్స్లో ఏ కేసెస్లో భరణం ఇవ్వాల్సి?
ఖచ్చితంగా ఇవ్వాలండి. అమ్మ? ఆ అమ్మాయికి తనని తను పోషించుకునే హక్కు లేనప్పుడు, పిల్లల్ని పోషించే ఆహ్, ఇది లేనప్పుడు, ఆహ్, స్తోమత లేనప్పుడు, అట్లాంటి ఇదిలో ఆ అమ్మాయి ఖచ్చిత అతను ఖచ్చితంగా కోర్టు నిజంగానే అది నమ్మితే ఖచ్చితంగా భరణం అనేది ఇప్పిస్తుందమ్మా. ఆ అమ్మాయి ఎవరి మీదన్నా ఇప్పుడు సపోజ్ ఈయన మాట్లాడారు మా మీదే డిపెండ్ అవుతుంది అని. అట్లా ఎవరి మీదన్నా ఆధారపడి ఉన్నా బ కోర్టు ఖచ్చితంగా భరణం ఇప్పిస్తుందమ్మా.
అండ్ శ్రీనివాస్ గారు లాగా మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అండ్ లైవ్లో మీ పరి మీ సమస్యకి ఉన్న పరిష్కారాన్ని శాంతి కొత్తూరు న్యాయ న్యాయవాది ద్వారా ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఆమెకి ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు చెప్పచ్చు, ఆమె మీ సమస్యకి పరిష్కారాలు చెప్తుంది. సో ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ ఉన్నారు, కరుణ గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మీకున్నటువంటి సమస్య ఏది ఏదైతే ఉందో దాన్ని చెప్తారా?
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే అండి. చెప్పండి.
మా నేను కాచిగూడ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కరుణ.
హ్మ్. చె చెప్పండి మేడం.
ఇప్పుడు ఆడవాళ్ళ గురించి ప్రో నడుస్తుంది కదా, సో దాని మీద మా తాతయ్య వాళ్ళ ఆస్తి వారసులకే వస్తుందా లేదా ఆడవాళ్ళకి కూడా ఏమైనా వస్తుందా అని.
అవును. అంటే మీ తాతయ్య గారి స్వార్జితమా అండి అది?
అవును.
ఆ! వారసులకి వస్తుంది. వారసులకే ఫస్ట్ ప్రయారిటీ వస్తుందండి. తర్వాత మీకు కూడా వస్తుందండి. మీకు కూడా వస్తుంది.
సో ఇప్పుడు అమ్మాయి మాట్లాడిన దాని దాని మీద తీసుకుంటే, సో ఎలాగ వస్తుంది, వారసులకే వస్తుందా? ఈ మధ్య అందరికీ సమాన హక్కులు ఉన్నాయి పురుషులకి స్త్రీలకి అని చెప్తున్నారు.
అవును.
మరి మరి ఆస్తి విషయంలో ఎందుకు ఇద్దరికీ రా కల్పించలేదు హక్కు?
వస్తుందండి. కంప్లి కంపల్సరీ ఇద్దరికీ సమానంగానే ఇవ్వాలండి. అందులో అది వాళ్ళ తాతగారి స్వార్జితం అంటున్నారు కాబట్టి కంపల్సరీ వీళ్ళకి కూడా వస్తుంది. అది మన ప్రా ప్రాపర్టీ యాక్ట్‌లో ఒక చట్టం కింద వస్తుంది.
సో వాళ్ళు ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి ఈ విషయం మీద, దీనికి సమస్యకి పరిష్కారం కావాలి అంటే ఎలా, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి?
ఒక అడ్వకేట్‌ని అప్రోచ్ అయితే వాళ్ళు వీళ్ళని గైడ్ చేస్తారండి. ఫస్ట్ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ద్వారా గైడ్ చేస్తారు.
సో ఇలాంటి కేసెస్ మీ దగ్గరికి ఏమైనా వస్తూ ఉంటాయా కామన్?
వస్తాయండి. చాలా వస్తాయి. మేము చేస్తాం.
సో వాళ్ళకి మీరు ఎలాంటి పరిష్కారాలు ఇస్తూ ఉంటారు?
అదేనండి. మేము చెప్తున్నాం కదా! ముందు నుంచి నేను చెప్పేది ఒకటి. మీరు నాలుగు గోడల మధ్యన ఆడవాళ్ళు దాగొద్దు. మీరు ముందు బయటికి రండి. సమాజానికి మీరేంటో చూపించండి. మాకు ఈ ప్రాబ్లమ్ ఉంది అని వస్తేనే కదా మీ సమస్యకి ప్ర పరిష్కారం దొరికేది. అది రానంత కాలం ఎవరు ఏం చేయలేరు.
అండ్ చాలామంది ఇప్పటికీ స్త్రీలు అయితే స్త్రీలన్నా కానీ లేదంటే మిగతా వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు చదువు చదువుకొని ఇవ్వకుండా పేరెంట్స్ డబ్బు లేదనో ఏదో కారణాల చేత వాళ్ళు చదువుకొని ఇవ్వకుండానో కెరీర్ అంతవరకు ఆపేసి ఉంటూ యా
ఎస్పెషల్లీ ఆడపిల్లల్ని. అవునండి. ఆడపిల్లల్ని బానిసల్లాగా చూస్తున్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే, మన ట్రస్ట్స్ ఉంటాయి, ఫౌండేషన్స్ ఉంటాయి. మేము ఉంటాము. మా ద్వారా వస్తే మేము వాళ్ళకి తగిన సహాయం చేస్తాం. అది.
సో ఇలాంటి వాళ్ళకి మేజర్గా ఎలాంటి పరిష్కారాలు చెప్తూ ఉంటారు?
వాళ్ళు ఖచ్చితంగా ట్రస్ట్‌లకి అప్రోచ్ కావాలండి. వాళ్ళొచ్చి వాళ్ళ సమస్య ఓపెన్‌గా మా పేరెంట్స్ ఇలా చేస్తున్నారు, మమ్మల్ని చదువుకోనివ్వట్లేదు, మమ్మల్ని వాళ్ళు లేబర్ యాక్ట్ ప్రకారము పద్దెనిమిది ఏళ్ళు దాటకుండా ఏ పనికి వెళ్ళకూడదు. పంపించకూడదు పిల్లల్ననేది. వాళ్ళు గనక అలా చేస్తే గనక education is one of the funda ఒక ఫండమెంటల్ రైట్ ప్రతి ఒక్కళ్ళకి. ఆడపిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు ఏ ఆడపిల్లలేంటి, మగపిల్ల ఎవరినైనా పంపించకూడదు. అలా గనక చేస్తే చట్టపరంగా వాళ్ళు శిక్షించబడతారు.
యా రైట్. ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ ఉన్నారు. నమస్తే అండి చందు గారు. హలో, నమస్తే అండి చందు గారు.
హలో, నమస్కారం మేడం.
మీకున్న ప్రాబ్లమ్ని ఒకసారి మేడంకి చెప్తారా? శాంతి గారితో మనతో పాటు ఉన్నారు.
మేడంతో మాట్లాడతాం మేడం.
యా,
నమస్తే సార్, చెప్పండి.
మేడం, మా కుటుంబ సమస్యల్లో మాట్లాడగలుగుతాం.
టీవీ వాళ్ళు.
ఒకసారి టీవీ వాల్యూమ్ తగ్గిస్తారా అండి?
టీవీ వాళ్ళు.
టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి ఒకసారి, బాగా క్లారిటీగా వినిపిస్తుంది.
అదే డామినేటింగ్ అవుతుంది.
Okay okay madam.
Okay అండి, చెప్పండి మీకున్న సమస్య ఏంటో.
మేడం హలో
హలో, చెప్పండి చెప్పండి చందు గారు.
మేడం గారు, మాకు మా భార్య మా ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టిపోయి వేరే మ్యారేజ్ చేసుకున్నది.
ఓకే.
మేడం, వేరే మ్యారేజ్ చేసుకున్నా, అది ఆల్రెడీ విడాకులు ఇవ్వకుండా చేసుకున్నా. బట్ ఆమె మీద ఏమైనా చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చా?
ఆ! తీసుకోవచ్చండి. దానికొక యాక్ట్ ఉంటుంది. దాని ప్రకారం చర్య తీసుకోవచ్చండి.
విడాకులు ఇవ్వకుండానే వేరే మ్యారేజ్ చేసుకున్నా అన్నట్టు.
ఆ!
ఇద్దరు పిల్లలు నాకు, ఒకటి పదిహేను సంవత్సరాల అబ్బాయి, ఒకటి పదహారు సంవత్సరాల అబ్బాయి.
తీసుకోవచ్చండి. అవునండి. తీసుకోవచ్చు. దానికి మీకు కరెక్ట్ ప్రూఫ్‌లు అయన్నీ ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవచ్చండి.
అదే మేడం, ఆ సలహాలు ఏమైనా ఇస్తారా అని చెప్పి అడిగి.
అవును. ఖచ్చితంగా చర్యలు తీసుకోవచ్చండి. నేను మీకు మీ ఫోను నంబర్ స్టూడియో వాళ్ళ దగ్గర ఉంది. నేను తీసుకొని మీకు ఫోన్‌లో డీటెయిల్‌గా మాట్లాడతానండి.
Okay madam.
చెప్పండి.
Thank you అండి, thank you so much Chandu గారు. ఇప్పుడు మీ నెంబర్ అయితే మేము నోట్ చేసుకున్నాం. మేడం గారు అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, మీ సమస్యకున్న పరిష్కారాన్ని చెప్తారు. Thank you so much అండి. Thank you so much అండి మీ వాల్యుబుల్ టైంని మాకు ఇచ్చినందుకు.
హుహు.
అండ్ ఇలాంటి సమస్యలకి ఇంకా పరిష్కారాలు చెప్తాము. And thank you so much madam.
Thank you మా.
So చూసారు కదా, ఇది వాళ్ళ హలో స్వతంత్ర. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.